మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ఆదికాండము 18వ అధ్యాయము 10వ వచనంలో మొదటి లైన్ చూద్దాము. అందుకాయన, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. మీదటికి ఈ కాలమందున నిశ్చయముగా మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని దేవుడు వాగ్దానం చేశాడండి. ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, మీదటికి ఈ కాలమందు నీ జీవితంలో ఏ ఏ కార్యాలైతే ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు ఫుల్ఫిల్ చేయబోతున్నాడు, జరిగించబోతున్నాడు. అది అప్పుల భారమైన, ఆగిపోయిన సంఘాలైన, మందిరాలు సగం సగంలో ఆగిపోయిన మందిరాలు ఉన్నాయండి. ఎడ్యుకేషన్ మధ్యలో ఆపేసిన బిడ్డలు ఉన్నారండి. ఆయా రకాలైనటువంటి వ్యాపారాలు వర్ధిల్లక ఎన్నో రకాల కష్టాలు పడుతున్నారు. పొలాల్లో పంటలు సరిగా పండక అయ్యో నష్టం కలిగిన వారు ఎంతో మంది ఉన్నారు. జీవితంలో ఏదో సాధించాలని ముందుకు వెళుతూ మధ్యలోనే ఫుల్ స్టాప్ అయిపోయి ఉన్నారు. ఏమి సాధించలేక వారి జీవితానికంటూ ఒక భవిష్యత్తు లేక, ఒక ఆలోచన లేక మధ్యలోనే అర్ధాంతరంగా మీ అభివృద్ధి ఆగిపోయింది. మీ ఆర్థిక స్థితి మరి ఆధ్యాత్మిక స్థితి కూడా చాలా మందికి ఆగిపోయి ఉంది. ఎంతో మంది కుంటుపడిపోతున్నారు, దిగజారిపోతున్నారు, కృంగిపోతున్నారు, మరలా లోకంలో కలిసిపోతున్నారు, ఆయా రకాలైనటువంటి వ్యాపకాల్లోకి వెళ్ళిపోతున్నారు. అయితే మీదటికి ఈ కాలమందున దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతము చేయబోతున్నాడు, ఒక కార్యము చేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుష్య హృదయమునకు గోచరము కావు. అందుకే దేవుడు ఈ రోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మీదటికి ఈ కాలమున ఒక అద్భుతము జరగబోతుంది. నీ జీవితంలో ఒక అద్భుతము ఆయన చేస్తానంటున్నాడు. ఆ గర్భఫలం మూయబడిందా? డాక్టర్స్ హోప్లెస్ అన్నారా? ఇక పిల్లలు పుట్టరన్నారా? ఇక నీ జీవితంలో ఆ యొక్క అనుభవమే ఉండదని చెప్పారా? కానీ దేవుడు నీ మీదటికి ఈ కాలమున అద్భుతము చేయబోతున్నాను. మీదటికి ఈ కాలమున గర్భఫలమైనా సరే, గృహము లేక ఇబ్బందులు పడుతున్నావా? ఎన్నో రకాలైనటువంటి మరి మనుషుల దగ్గరకు వెళ్ళి వారిని అడిగి వీరిని అడిగి మరి ఆ ఇంట్లో అద్దెకుంటూ ఈ ఇంట్లో అద్దెకుంటూ కష్టాలు పడుతున్నావా? అయితే దేవుడు మీదటికి ఈ కాలమున నీ జీవితంలో అద్భుతము చేయబోతున్నాడు. అది ఏదైనా సరే నీ సమస్య ప్రతి ఒక్కటిది మరి ఆ యొక్క మీదటికి ఈ కాలమున అనేటటువంటి మరి విధానంలో మీరు ప్రార్థన చేసినట్లయితే దేవుడు అద్భుతం చేస్తున్నా అంటున్నాడు. ఒక అద్భుతము చేయబోతున్నాడు. ఈ అద్భుతాన్ని పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, ఎన్నో సంవత్సరాలుగా మారు మనసు రక్షణ లేక తండ్రి కుటుంబాలు అల్లాడిపోతున్న మీదటికి ఈ కాలమున ఆ గృహాల్లో అద్భుతాలు జరుగును గాక, విడిపోయిన కుటుంబాలు కట్టబడును గాక, గృహాలు లేని బిడ్డల గృహాలు అయ్యా వారు పొందుకునే అద్భుతం వారి జీవితంలో జరుగును గాక.
మధ్యలో ఆగిపోయిన మందిరాలు అద్భుతంగా కట్టబడాలయ్యా. ఆయా రకాలైనటువంటి ఆగిపోయిన వ్యాపారాలు అద్భుతంగా కట్టబడాలి ప్రభా. ఎన్నో రకాలైనటువంటి మానసిక ఒత్తిళ్లు, ఆధ్యాత్మిక కుంటుదల్లో ఉన్న జీవితాల్లో అద్భుతాలు చూడాలయ్యా. త్రాగుబోతులు మారాల, తిట్టుబోతులు మారాల, తిరుగుబోతులు మారాల అయ్యా. స్టడీస్ మధ్యలో ఆగిపోయిన బిడ్డలు తిరిగి వారు అయ్యా మరి వారి స్టడీస్ స్టార్ట్ చేయాల యేసు నామంలో తండ్రి. ఎన్నో రకాలైనటువంటి అయ్యా ఇబ్బందుల చేత, అపాయాల చేత కుటుంబాల్లో ఆప్తులను పోగొట్టుకొని తండ్రి కృంగిపోతున్న వారు తిరిగి వాళ్ళు రేజ్ అవ్వాలా, అభివృద్ధి చెందాల తండ్రి. వారి కుటుంబాలు, సంఘాలు వర్ధిల్లును కాక. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండి నీకు మహిమ తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాం. God bless you. Praise.